అయితే అరే మీకు యాదవులంటే తెలుసారా?
యాదవ రాజులా?
యాదవ రాజులంటే మీకు తెలుసా?
మాకు తెలియదు, ఆయన ఇప్పుడిప్పుడే కొత్త కొత్తగా చూస్తున్నాం.
అది కథ అంతకే వచ్చిందా?
యాదవ రాజులంటే మాకు అస్సలు తెలియదు.
మరి గొల్లోళ్ళు అంటే తెలుసా?
అయినా తెలుసే.
ఓయమ్మ మొనగాళ్ళు ఎవరా నాయన పేరు? ఆ గొల్లోళ్ళు అంటే తెలుసాగా? అయితే ఏమైందిరా, ఒక ఊళ్ళో గొల్లోళ్లకు గొల్లోళ్ళు అంటే గొల్లోళ్ళు అనే సంగతి మీకు తెలిసింది.
అవును.
అయితే ఇక గొల్లోళ్ళు అంటే వాళ్లకు బర్లు గొర్రెలు శెలక చేను ఆందని బగ్గా ఉంటాయి, మంచిగానే ఫుల్ ఉంటదిగా.
ఏ అందాలు ఫుల్ అవును.
అయితే ఏమైందో ఊళ్ళో ఫుల్ ఆందాని ఉన్నది కానీ మస్తు ఆస్తుంది కానీ పాపం వాళ్ళకు సంతానం లేదురా.
అయ్యో.
సంతానం లేకపోయే వరకల్లా ముసలోడు ముసలిది అనుకుర్రట, ఈ అమ్మ మాకు ఈ శెలక ఉండే చేనుండే బర్రెలుండే
ఆ,
బర్రెలుండే గొర్రెలుండే ఇవన్నీ ఉండేనే, మనకేమో పిల్లలు లేరా, ఈ ఆస్తి అంతస్తు ఇవన్నీ ఎవని పాలైతే ఏంది అని ఏం చేసిరట, ముసలిది ముసలోడు ఇద్దరు కలిసి, ముసలిది ముసలోడు కలిసి ఏం చేసిరట, ఏ తల్లి ఉన్నాయన్నీ అమ్ముకురట.
చిట్టు చేస్తురుగా. ఎందుకయ్యా మా చేతగాని పానానికి?
శాదవాని బాణానికి ఎందుకయ్యా అని ఉన్నాయన్నీ అమ్ముకొని ఏం చేసిర్రటరా, ఇంత కట్ట తెచ్చి ఇంట్లో పెట్టుకుర్రా.
ఏ సదుకల
ఆ నా సాధారణంగా అల్ల పెట్టి రోజొక్కటి గుంజినా అయిపోతాయట. ఆ కొనలు కొనలే గుంజుతుర్రట. రోజొక్కటి గుంజినా అయిపోయినంత డబ్బు ఉంది వాళ్ళు ఇట్లా
ఏంటంటే బర్రెలు గోర్లు మొత్తం చెలక గిలక అంత అమ్ముకుడు కాబట్టి
అమ్ముకొని ఒక ఇల్లు ఉంచుకుర్రా ఉంటే అనుకో.
గుడిసెలక
ఆ అట్లా ఉంచుకొని చూసుకొని సాధారణంగా ఇదంతా ఇట్టుండగా ఆ ఊళ్ళోనంట అయ్యవారు కథ చెప్తానికి వచ్చిందంటరా.
ఏది నా మాదిరిగా
ఆ నీ మాసరా ఇంత కథలు చెప్తానికి వస్తే ఈ ముసలోడు అంటున్నట,
ఏమే?
కథ ఎప్పుడంటే కథ అంటే మస్తు ఇష్టమా.
అవును.
ఈ ముసలోడు అంటున్నట, ఏమే ఈ అమ్మ ఏందయ్యా అంటే ఊళ్ళో అయ్యవారు కథ చెప్తున్నట, మరి పోదామానే మనం?
ఏదయ్యా? నీళ్లు మునాశనాలు ఇంట్లో పశలుండే, మరి ఇంత సొమ్ములు సోమాదాలు ఉండే. ఈ రోజుల్లో దొంగల కాలము నమ్మేటట్టు లేరు. మరి నువ్వు పోతాంటే మరి ఎట్టనయ్యా?
వామ్మో వామ్మో
లేకపోతే నువ్వు పోతే పోగా, నేను ఇంటి కాడు ఉంటా.
వామ్మో, ఇది నా తెలివి కలదురా ఇది. అందుకే నేను అనుకున్న నాకు గింత మాది లేదా ఆయన హైదరాబాద్ కానీ ఓ మరి ఇక నువ్వు ఇంటికానే ఉంటావా, నువ్వు ఎన్నే ఉండు, నేనేం లేదు రెండు ముచ్చట ఇట్లా పోయి ఇట్లా ఇంట్లోనే చూసి అట్లా వస్తా.
నేను ఇంటికానే ఉంటా కావాలి. సరే.
మరి నేను వస్తా, ఇంటికాడ భద్రం జరా,
నేను భద్రంగా కానీ నువ్వు పోయి కాదు భద్రంగా మీద ముసలోని చేతగాని పానవా అయ్యా.
నేను పోయేస్తా. అమ్మో నేను దీన్ని ఎట్ట చేతురా, నేను పోతన్నాక మళ్ళీ నాయమ్మడి పడతావేమే నువ్వు.
ఇది అడ్డమ్మ రాత్రి అమాస చీకటి, నువ్వు ముందే ముసలోని, ఏడన్నా తట్రా కలిగి కింద పడితే మళ్ళీ నాకోసం మోసం.
ఆహా అట్లా అంటున్నా.
జరగి కర్ర తీసుకొని పోతారా?
వామ కట్టె నేను మర్చిపోయింది. కత్తి జర కత్తియా ఓ కొడుకు.
ఈ కట్టె తీసుకొని పో, ఎందుకంటే గుంటలు ముట్టలు ఉంటాయి. ఇది అవాస చీకటి, రోజులు మంచిగా లేవు, మనకు పసలు ఉన్నాయి. నువ్వు పోతే అంత డబ్బా తాగున్నది పోతుంది.
పోదమే నువ్వు నన్ను ఓనిస్తాడు లేవు, సగం కథ అయిపోవచ్చు, ఊళ్ళో ఉంటా.
ముసలోడు చూసి ఎంత ఉండేది.
ఓయ్ అయితే కానీ నేను మర్చిపోయి చెప్పులే.
ఈ చెప్పులు పాడగా మూల తీసిన పోయా
ఓ కొడుక ఈడ వచ్చింది.
తీసినావు
అయితే కానీ నేను పోయేస్తా.
పోలేదు.
ఏ నేను పోయేస్తా, ఇంటికాడ భద్రం ఉని అమ్మ నా మతి పాక. ఏయ్ అయితే కానీ అది తువాలేదే తోక రుమాలు, అది లేనిది ఎక్కడ చుట్టూ దామలాయేది.
ఈ పాడుగా
ఇక తోక రుమాలు వేసుకుంటురా. ఇక ముసలోడు పోతుండు కథకాడికి.
ఓ అయ్యవారు
ఇక కథకాడికి అయ్యవారు ముసలోడు పోతుంటే అయ్యవారు కథ చెప్తుండు. ఆ ఊళ్ళో కథకాడికి పోతుర్రు నాయన జనము కుప్పల కుప్పలుగా పోతురు. ఇక కుప్పల కుప్పలుగా పోయే జనాన్ని చూసి అయ్యవారు కథ చెప్తుండు. ఏమని చెప్తుండు? ఏయ్ వచ్చే జనాన్ని చూసి ఏయ్ వస్తున్నారు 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 వస్తున్నారు, ఏ వస్తున్నారు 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 వస్తున్నారు. అయితే వస్తున్నారు వస్తున్నారు అని వచ్చే జనాన్ని చూసిండ్రా.
ఓ అయ్యవారు
అయ్యవారు చూసి వచ్చే జనాన్ని చూసి వస్తున్నారు వస్తున్నారు అన్నాడు. ఈ ముసలోడు అప్పుడే పోతున్నట. ఆ కథకాడికి పోతుంటే చూసి అంటున్నట, అబ్బర కొడుక ఏం కథ చెప్తుండ్రా ఎవరు, మామూలు కథ ఆనా ఇంటికాడ ముసళ్ళు ఒకతే ఉండే మరి, నేనేమో కథకొస్తే ఏమన్నా కానీ మళ్ళీ ఇది యాదికి పెట్టుకుంటానే ఈ వస్తున్నారు వస్తున్నారు అన్న మాటని నీ తల్లి ఇంట్లో మూత ముడేసుకుంటారు. ఒక ముడి ఒకటి అయ్యనే వేసిండు. ఇక వచ్చిన జనం ఊకుంటారా? ఏమంటే కూసుండ్రా. కూర్చోగానే అయ్యవారు ఊకుంటాడా? అయ్యవారు ఏమంటుండు? ఏయ్ కూసున్నారు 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 కూసున్నారు.
అరే ఇక ఈ కూసున్న చూసి అన్నాడట. ఆ అయ్యవారు ఎప్పుడైతే వచ్చే చూసి కూసున్నారు కూసున్నారు అనగానే ఈ ముసలోడు ఊరుకుంటాడా? ఓ కొడుక ఇది ఇంకా బ్రహ్మాండంగా ఉందారా? ఏ తల్లి మళ్ళా తీసి రెండో మూడు వేసిండ్రా. రెండో మూడు వేయగానే ఇక జనం ఊరుకుంటారా? ఇక చూసి ఇక సొల్లేడు కాడు అన్నట్టే ఇక ఎంతసేపు చూస్తామయ్యా సాలి పెడుతుంటే ఇక ఓనా వాడు చిన్నగా బాట పడతారుగా. ఆ వీళ్ళు పట్టినట్టే చిన్నగా అందరు పట్టే వరకల్లా ముసలోడు కూడా అనుకున్నాడ, ఇక అందరు వాంగ ఇక నేనెందుకయ్యా, ఇంటికాడ ముసలిది ఒకటే ఉండే, ఇంట్లో ఇన్ని పైసలు ఉండే, ఈ అమ్మ అది ఒక వస్తుంటే ఒకటే అనే ఇక నేను వానన్న పోతా అని ఒక అడుగు వేసిండంటరా. ఇక అందరు వేస్తుర్రు, ఈయన కూడా పోదాం వాళ్ళు వేసిండంట అంతే. అయ్యవారు ఊరుకుంటారా? ఈ అయ్యవారు అంటున్నాడ, ఏ పోతున్నారు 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 పోతున్నారు
పోతున్నారు పోతున్నారు పోతున్నారు పోతున్నారు పోతున్నారు పోతున్నారు
పోతున్నారు పోతున్నారు పోతున్నారు పోతున్నారు పోతున్నారు పోతున్నారు
పోతున్నారు పోతున్నారు పోతున్నారు పోతున్నారు పోతున్నారు పోతున్నారు.
ఇట్లా అన్నాడట్రా. ఇట్లా అని సప్పుడు కాటి ఇంటికి వచ్చినట.
మళ్ళా మూడో మూడు వేసుకొని
ఇక ఎప్పుడైతే పోతున్నారు పోతున్నారు అని అయ్యవారు వాడిండు, ఓ కొడుక ఇది ఇంకా బ్రహ్మంలాగా ఉందారా, నీ తని మూడో మూడు వేసిండు, అందరు పోయినాక నేనెందుకు అని ముసలోడు చిన్నగా ఇంటి బాడ వచ్చిండ్రా. ఇంటికి వచ్చిండు. ఇక
ఏమయ్యా కథ అయిపోయిందా, తొందరగా వచ్చినావు?
నేను తలుపు తీయమంటుంటే నన్ను ఏమయ్యా అంటే నన్ను బయట నిలబెట్టి మాట్లాడతావు, పచ్చ తలుపు తీయే
దశ బాబు, అయ్యో లేచిన దగ్గర ఉన్న పానం అవుతుందా నీకు?
వేసినాక సలే బయట నువ్వు అయితే అని లోపలికి పోయినా. ఈ లోపలికి పోయి పీట మీద కూర్చున్నట్టు ఇక కూర్చొని వాళ్ళు లేపటోళ్ళుగా తలుపు పెట్టుకురట. పెట్టుకోగానే ఇది ఇచ్చింది. వీళ్ళు ఇక వచ్చిట కూసుర్రు. ఈ ఊళ్ళో చల్లగుండా ఇక గిదగిద గదగాలు బెటగాళ్ళు ఓ ముగ్గురు నాలుగు గదలు అనుకున్నట. ఏమన్నా కానీ ఇలా మనం దొంగతనం చేయాలరా, రేపేమన్నా కొనుక్కోవచ్చు బుర్రల పాకెట్లా అని ఏం చేశారట.
మంచిగా సంద అవుతుంది, ఏటైనా పిల్ల పడుతుందా
అని ఏం చేశారట. ఈ గద్దను ఆడకట్టంగా వెళ్ళి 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 ఏడికి పోతే బాగుంటది అని అట్టనే వచ్చి వచ్చి ఈ ముసలి వాళ్ళ ఇంట్లో సరిపట్లు వచ్చారట.
ముసలోనికి రాయ వచ్చారు.
వాళ్ళేమో బయటంగా ఇంటి ముందర వచ్చారు ఆ సర్పట్ల. వీళ్ళేమో ఇంట్లో తలుపు పెట్టుకొని వీళ్ళ సంగతి వాళ్ళకి తెలియదు, వాళ్ళ సంగతి వీళ్ళకి తెలియదు. కానీ వచ్చిర్రు. రాగానే ముసలోడు అంటుందంట, ముసలిది అంటుందంట, ఏందే
మరి ఆ కథకాడి పోయిన మంచిగా చెప్పిండు అయ్యవారు.
ఓ అమ్మ ఏందంట నువ్వు రామంచి వచ్చినావే?
అయ్యో నువ్వు నేను పోతే ఇంట్లో పైసలు పోతాయి.
ఏమో కథ. ఏ నీ పైసలు చల్లకుండా కథ అయ్యవారు తెచ్చిండు, నేను ఊకుంటానే?
ఎట్లా చేసినావు?
నీ ఆగే నేనే తెచ్చినానా? ముసలోడు ఊకుంటాడా? ముసలిది ఎప్పుడైతే అడిగిందో ఏ తల్లి మొదటి మూడు దగ్గర తీసిండు, ఇచ్చి ఏమంటుడు? ఏ అది జర గట్టిగా వస్తున్నారు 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 వస్తున్నారు
వస్తున్నారు వస్తున్నారు వస్తున్నారు వస్తున్నారు వస్తున్నారు వస్తున్నారు.
ఎప్పుడైతే ఈ ముసలోడు మొదటి మూడిప్పి వస్తున్నారు వస్తున్నారు అనడం, ఏ తల్లి ఆ బయటగా దొంగతనానికి వచ్చాక అతను నిలబడరుగా. వాళ్ళు అనుకుంటున్నారట, ఓ కొడుకారే మనలో చూసే వస్తుర్రు అంటుండు, ఈ ముసలి ముసలోడు వండనట్టుంది, మన లగ్గం అవుతుందిరా, మనం ఇవాళ మన అదృష్టం మంచిగా లేదురా అనా. ఏం చేసిరంటే ఆ గద్దరు, ఓ కొడుక మన అరే కూర్చోరా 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 అని ఆ చెట్టు నీడ కల్లా కీ నీడ కూర్చోరాట. గద్దరు బయట కూర్చోరుగా, మరి లోపల ముసలోడు ఒకటడా? ఈ అమ్మంటే రెండో మూడు ఇప్పిండా ముసల్దారు చెప్తుండు, ఏ కూసున్నారు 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 నరు కూసున్నారు. ఎప్పుడైతే కూర్చున్నారో అన్నాడో, ఓ కొడుక మనం వస్తే వచ్చిర్రు అంటారు, కూర్చుంటే కూర్చున్నాం అంటారు. అరే మన పని అవుతుందిరా ఇయ్యాల, ఒరే ఇక మన అదృష్టం మంచిగా లేదని గద్ద లేచిరట. రెండు అడుగులు లేచి ఉరుకుదాం అనుకొని లేచిరట అంతే. లోపల ముసలోడు ఊకుంటాడా? ఏమంటే ముసలి దూకుంటాడా? ఏందయ్యా అంటది, ఇదేనా ఇదే అంటవేమే ఇంకా కానీ మూడో మూడు ఇప్పిండంట. ఇప్పు ఊకుంటాడా? ఏయ్ పోతున్నారు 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 పోతున్నా ఇట్లా అన్నాడట్రా. ఓ కొడుక పోతున్నారు అనగానే వాళ్ళు పత్త లేకుండా పోయిర్రు, ఇది మన పని అవుతుంది అని వాళ్ళు అటు పోయిర్రు. వీళ్ళు గొల్లోళ్ళు ఇప్పటికీ ఆ పైసలు ఇంటనే ఉంటాయి కానీ వాళ్ళు అవి అయితేనే ఉంచుకో.
సెలవు పెట్టినాక అదే ఉంచుకుర్రా, పైసలు దాస్తుర్రు.
అందుకనే యాదవరాజులంటే యాదవరాజులకు ఒక చరిత్ర ఉందిరా. యాదవరాజులకు ఒక చరిత్ర ఉంటది, ముదిరాజులకు ఒక చరిత్ర ఉంటది, కౌండిన్య గౌడ్స్ కు ఒక చరిత్ర ఉంటది, శాలివాహనులకు చరిత్ర ఉంటది. చెప్పుకుంటూ పోతే ఈ చరిత్ర ఉన్నది కానీ ఆ కులానికి చరిత్ర ఉన్నది.
ప్రతి ఒక్క కులానికి
నేను ఒకప్పుడు ఈ భూమి మీద నేను రారాజు అన్న సంగతి తెలియక ఇక వాళ్ళు అట్టనే ఉంటారు నాయన, మా బతుకు గిదే, మేము గిదే పనులు చేయాలనేమో అనుకొని వాళ్ళు గట్టనే ఉంటారు, వాళ్ళ పైసలు అట్టనే దాపెట్టుకుంటారు, మనం ఇట్టనే ఉంటాం. అందుకనే యాదవరాజు శ్రీకృష్ణుని భగవానుడి వారసుడు, యదువంశానికి చెందిన యాదవరాజు ఆ రారాజు ఆ గుట్టకు పోయి 1000 గొర్రెలన్న మలుపుతాడట గాని ఊళ్ళో ఉన్న 100 మందిని మలపలేడట. అందుకనే నేనేమంటా, 1000 గొర్రెలను మలిపే శక్తివంతుడవు, శ్రీకృష్ణుని భగవానుడి వారసుడవు యాదవరాజా, నువ్వు ఈ ఊరికి రారాజు ఎందుకు కావద్దయ్యా అంట.
అవును.
అందుకనే ఏ రాజైనా యాదవరాజే కాదు, యాదవరాజు, గౌడన్న, ముదిరాజన్న ప్రతి ఒక్కడు రాజు, రజకుడు.
ఓకే.
ఆ సాగలో రజకులు అంటారుగా, ఊకనే రాలే పేర్ల. రజకుడు, యాదవరాజు, ముదిరాజు, కౌడిన్యరాజు, మహారాజు, అన్ని జయరాజులు అన్ని ఉంటాయిగా. ఊకే రాలే. నీ చరిత్ర నీకు తెలుసుకుంటే నీ రాజు ఎలా అయినావో సంగతి తెలుస్తుంది. కానీ తెలుసుకోకపోతే నీ పని ఒకటి తర్వాత ఎంతయ్యా?
3.
వాడు ఇంకా మనగాడు అందుకనే నేను చెప్పింది అంతే ఏంది. అందుకనే ఒకటి తర్వాత ఎంత? రెండు అంటే నువ్వు వండు, మనం ఎన్నే ఉంటాం ఇట్లా. విన్నరా? ఇప్పటికైనా ఎవరి చరిత్ర వాళ్ళు తెలుసుకొని, ఎవరి చరిత్ర వాళ్ళు తెలుసుకొని ఆ చరిత్రలో భాగంగా మన ప్రయాణం ఏందో అని తల్లిదండ్రులు కూడా ఆలోచన చేయాలి. ఊకేనే కాదు, తల్లి అంటదట, నేను ఇప్పుడు తెచ్చినా పర్వాలే కానీ నా కొడుకు అయితే బంగారం లెక్క ఉండాలటదట. నేను ఇప్పుడు నా పిల్లలు మంచిగా ఉంటే చాలు, ఏముంటది? ఆ తల్లి ఆ తండ్రి అట్నే ఏ రెక్కలు ముక్కలు చేసుకున్నా నా కొడుకును మంచిగా ఉండాలంటారట. రెక్కలు ముక్కలు చేసుకుంటారు, కొడుకు మంచిగా ఉండాలంటారు. వీళ్ళు చేసే పని వీళ్ళు చేస్తారు, వీళ్ళు చేసే పని అంతేనా? అది కదా.
మరి తలవారు తాతకు ఒకసారి చప్పట్లు కొట్టండి.